అసలు జరిగేదానికి ఆస్కారమే లేదు. ఇప్పుడు ఇచ్చిన డిస్టిలరీలకి అందరికీ కూడా కాంపిటేటివ్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళతోనే స్క్రూటినైజ్ చేయించారు. వాళ్ళతో స్క్రూటినైజ్ చేయించి డిస్టిలరీలకి ఎవరెవరికి ఎంతెంత ఆర్డర్స్ ఇవ్వాలనేది ఒక సిస్టమేటిక్గా జరిగింది. మీ టైంలో హ్యాండ్ పిక్డ్ ఒక మూడో నాలుగో డిస్టిలరీలకి అరవై డెబ్బై శాతము ఆర్డర్లు ఇచ్చేవారు. అంటే వాళ్ళ దగ్గర నుంచి కమిషన్ తీసుకోవడం గురించి. అది స్కామ్. అసలు ఇక్కడ ఏ రకంగా జరిగిందనేది అర్థం కావట్లా. ఇప్పుడు మా ఎంపీ గారు చెప్పినట్టు అతను ఎవడో ఒక బ్రోకర్ని తీసుకుని వచ్చి అన్ని పార్టీల వాళ్ళు నాయకులతోనూ ఫోటోలు దిగడం అతనికి అలవాటు అనుకుంటా. అతనిదేదో ఒక ముప్పై ఐదు కోట్లు లెక్క పెట్టేది దొరికితే ఇది మద్యం స్కామ్లోకి సంబంధించింది అని చెప్పేసి ఆంధ్రజ్యోతి, ఈనాడు ఈ పేపర్లన్నీ వేస్తూ ఉంటారు. అక్కడేమో రెండు వేల నోట్లు ఉన్నాయి, ఇదే డబ్బుని ఎలక్షన్లో ఖర్చు పెట్టారని అంటారు. కనీసం జ్ఞానం కూడా లేకోకుండా రెండు వేల కట్టలు ఉన్నాయి, ఈ డబ్బుని ఎలాగ ఎలక్షన్లో ఖర్చు పెడతారండి? అంటే ఈ వీడియో ఎప్పుడుది ఇది? అంటే ఇవన్నీ కూడా కమ్మగా వండి వార్చి వీళ్ళందరూ కూడా పేపర్లు అందరూ కూడా ప్రజల ముందు వేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, మళ్ళీ ఆ ఫామ్ హౌస్లో దొరికిన డబ్బులు కూడా ఏసీబీ కోర్టులో మీరు హ్యాండ్ ఓవర్ చేయాలి కదా. ఏసీబీ కోర్టు ఇచ్చే నిర్ణయం వరకు మీరు ఆగాలి కదా. ఎందుకంటే దాంట్లో ఆర్బీఐ గనక ఏసీబీ కోర్టు అప్పచెప్పింది అనుకో, దాంట్లో సీరియల్ నంబర్స్ వస్తాయి, ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది ఏమొచ్చింది అనేది క్లియర్గా అర్థమైపోతుంది. ఈ లోపల ఇమీడియట్గా బ్యాంక్లో డిపాజిట్ చేయించేయడం ఏంటి? అంటే ఇక్కడ దీన్ని ఎలా కప్పిపుచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అక్కడేమో మీరు చెప్పింది పన్నెండు డబ్బాలు దొరికినాయి అన్నారు. మరి పన్నెండు డబ్బాల్లో పన్నెండు కోట్లు కదా దొరకాల్సింది. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డబ్బాలో కోటి కోటి ఉందంటే, అంటే పదకొండు అని ఎందుకు పెట్టారు? అంటే మాకు ఎమ్మెల్యేలు పదకొండు ఉన్నాయి కాబట్టి అది మ్యాచ్ చేయడం గురించి, ఈ మీడియాకి మళ్ళీ ఒక మంచి మసాలా ఇవ్వడం గురించి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎవరికి అర్థం కావట్లేదు అసలు మనీ ట్రైల్ జరిగిన దాంట్లో వాస్తవాలు ఏమున్నాయి. ఇవన్నీ కూడా ప్రజలను అడుగుతా ఉన్నాం, ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇవన్నీ కూడా వీళ్ళంతా కూడా ఫ్యాబ్రికేటెడ్ న్యూస్ని పూర్తి స్థాయిగా చేస్తూ ఉన్నారు, అక్రమ అరెస్టులు చేస్తూ ఉన్నారు. దీనికి తగిన మూల్యం కూడా త్వరలో మీరు చెల్లించుకోవాల్సి ఉంటుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.
కమిషనర్ విషయంలో పోలీసులు.
పనితీరును కోర్టు పనితీరును హైకోర్టు తప్పుపట్టింది.
ఏదండి,
దుర్గా కిషోర్ అరెస్ట్ విషయంలో పోలీసుల పనితీరును హైకోర్టు చాలా తప్పుపట్టింది.
ఎవరు అరెస్ట్లో?
దుర్గా కిషోర్ సార్, అంటే జైలు నుంచి విడుదలైన వెంటనే మళ్ళీ వెంటనే అరెస్ట్ చేశారు.
ఆహా, నేను అడుగుతా ఉన్నానండి. ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్ కూడా హెల్త్ కండిషన్స్ బేస్ చేసుకుని అసలు ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారిని ఎప్పుడో బెయిల్ ఇవ్వాల్సిన పరిస్థితులు, దాన్ని కూడా వీళ్ళు అంత కఠినతరం చేస్తూ ఇవ్వనివ్వకోకుండా ఆపే కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారు. ఇప్పుడు కోర్టులు కూడా తప్పుపడతాయి. నేను అంటున్నాను, ఒక రోజు ఒక పది రోజులు లేకపోతే ఒక నెల రోజులు లేట్ అవ్వచ్చు, కానీ అంతిమంగా న్యాయం గెలుస్తుంది. ఆ న్యాయం గెలిచినప్పుడు ఖచ్చితంగా రేపు మా ప్రభుత్వం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ కూడా దర్యాప్తు జరుగుతాయి. మీరు ఇప్పుడు చేసేది ఏంటంటే నాకు అర్థం కావట్లా. శాండ్ ప్రతి శాండ్ ర్యాంప్ దగ్గర ఎమ్మెల్యేకి వాటా, ప్రతి బ్రాందీ షాప్ దగ్గర ఎమ్మెల్యేకి వాటా. ఇప్పుడు వచ్చి శ్రీరంగనీతులు చెప్తా ఉన్నారు. అసలు ఎవడు నమ్ముతాడు? అసలు నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని, మీ పేరు చెప్తే మీ నలభై ఏళ్ల ఇండస్ట్రీలో ఒక్క స్కీమ్ అయినా గుర్తొస్తుందండి? ఒక్క స్కీము, ఇగో పలానా స్కీము ఇంకా నేను తీసుకొచ్చానని చెప్పమనండి. ఇప్పుడు మీరు అన్నా క్యాంటీన్లు తెచ్చారు, అది మీ స్కీమ్ కాదు. అక్కడ కింద తమిళనాడులో అన్నా క్యాంటీన్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేశారు. ఒక్క స్కీమ్ చెప్పండి. రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్తే ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది. దాన్నే సెంట్రల్ గవర్నమెంట్ ఆయుష్మాన్ భారత్ కింద తీసుకుని వచ్చారు. వేరే వేరే స్టేట్స్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా అవి ఆ పాలసీలను తీసుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు స్కూల్స్ ని ఎంత అద్భుతంగా డెవలప్ చేశారండి. ఇప్పుడు ఆ స్కూల్స్ లోనే మీరు ప్రోగ్రాములు చేస్తున్నారు, పేరెంట్ చిల్డ్రన్ మీటింగ్ అని.
అమ్మవారు జగన్ అయితే.
అమ్మఒడి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అది జగన్ గారిది అయితే ఆ పథకం లోకేష్ గారు మైండ్ లోంచి వచ్చిందంట అని చంద్రబాబు నాయుడు గారు నిస్సిగ్గుగా తల్లికి వందనం దాని పేరు మార్చారు, ఆయన ఆలోచనలోంచి వచ్చిందంట. అసలు కనీసం మనకైనా కొంత జనాలు వింటున్నారు, ఈ పథకం తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, సరే ఇది కాకుండా వేరేది ఏదన్నా మనం కితాబిచ్చుకుంటే పోనీ కొంచెం గౌరవంగా ఉంటుందని కనీసం ఆలోచన చేయరండి అన్న. ఇది ఒక్కసారి మాట్లాడతాను. ఇది ఒక్కసారి స్వచ్ఛ భారత్ బాబు రామ్మ, స్వచ్ఛ సర్వేక్షణ్ ఇవాళ రాజమండ్రికి అన్ని కీర్తి ప్రతిష్టలు మా ప్రభుత్వంలో వచ్చినాయి, మా గవర్నమెంట్లో. స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగు రాజమహేంద్రవరానికి మొన్న ఎలక్షన్స్ ఉండడం వలన ఢిల్లీలో యాక్చువల్గా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేతుల మీద తీసుకోవాలి.
అర్బన్ మినిస్టర్ చేతుల మీద తీసుకున్న సందర్భం, కలెక్టర్ గారు వెళ్ళి. నేను అడుగుతా ఉన్నా, ఇది మీరు సాధించిన ఘనత, మేం సాధించిన ఘనత? ఇప్పుడు వీళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ కూడా ట్రిక్కీగా చెప్తున్నారు, ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు కలిపి సంబంధించిందని. నేను అడుగుతా ఉన్నా, అసలు మీరు గనక ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో గనక స్వచ్ఛ సర్వేక్షణ పెడితే ఆఖరి ర్యాంక్ ఏదైతే ఉంటుందో అది కూడా రాదు రాజమండ్రికి. లాస్ట్ ర్యాంక్ ఉంటుంది చూసారా, అది కూడా రాదు. అంత అధ్వానంగా ఉంది. అసలు నేను అడుగుతున్నా, రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో నూట ఇరవై ఎనిమిదో ర్యాంక్ వచ్చింది. కిందకి దించు దించమ్మా. రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో నూట ఇరవై ఇరవై ఎనిమిదో ర్యాంక్, నూట రెండు వేల పంతొమ్మిదిలో తొంభై ఎనిమిదో ర్యాంక్, రెండు వేల ఇరవైలో యాభై ఒకటో ర్యాంక్, రెండు వేల ఇరవై ఒకటిలో నలభై ఒకటో ర్యాంక్, రెండు వేల ఇరవై రెండులో తొంభై ఏడు, రెండు వేల ఇరవై మూడులో యాభై తొమ్మిదో ర్యాంక్. రెండు వేల ఇరవై నాలుగు అంటే ఎలక్షన్స్ ఉంది కాబట్టి వీళ్ళు కార్యక్రమం నిర్వహించాల. రెండు వేల ఇరవై నాలుగుది వీళ్ళు క్రెడిట్ తీసుకుంటా ఉన్నారు. నాకు ఆశ్చర్యం వేస్తా ఉంది. మేము ఎంత కష్టపడి మొత్తము మాకున్న పర్సనల్ లైఫ్ ఇంకా ఇంకేం లేదు, నాది ఒకటే ధ్యేయం, రాజమండ్రి డెవలప్మెంట్ డెవలప్మెంట్ డెవలప్మెంట్, అది ఒకటే. పొద్దున్న లెగిస్తే అంత కష్టపడి అప్పుడున్న మున్సిపల్ కమిషనర్తోనూ మున్సిపల్ కార్పొరేషన్తోనూ మమేకం చేసుకుని ఇంత ఫండ్స్ తీసుకుని వచ్చి గోదావరి పరిశుభ్రం చేయాలని మిషన్ గంగాలో భాగంగా ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకొచ్చాను. దాన్ని ఆ ఫండ్స్ని వాడడం చేత కావట్లేదు ఇప్పటికీను. అది ఇప్పటికీ ఆ ఎస్టీపీని పూర్తి స్థాయిగా నిర్మాణం కంప్లీట్ కాల. ఎందుకు కావట్లేదని అంటే ఎవడైతే ఎస్టీపీ కాంట్రాక్టర్ ఎవడైతే ఉన్నాడో అతను ఎమ్మెల్యేకి కమిషన్లు ఇవ్వాల, అందు గురించి పనులు ముందరకు వెళ్ళట్ల, అతను ఇచ్చుకోలేని పరిస్థితులు. అసలు నేను ఎప్పుడు రెండు వేల ఇరవై రెండులో తీసుకుని వస్తే సరే, ఇప్పుడు ఆ ప్రాసెసింగ్ ఇవన్నీ ఒక సంవత్సరం సంవత్సరంన్నర కాలం పోయిందనుకోండి, మేము గవర్నమెంట్ దిగిపోయే టైంకి వర్క్లు ప్రారంభమైనాయి. ఇప్పటికైనా కంప్లీట్ చేయాలి కదా. గోదావరిలో మురుగునీరు కలవకూడదు, దానికి సంబంధించి తీసుకుని వచ్చాను. దాన్ని ఇప్పుడు దాకా కార్యరూపం దాల్చల. ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు ఫండ్స్ వాడడం కూడా చేత కావట్ల. ఇవాళ నైన్టీన్త్ ర్యాంక్ ఆంధ్రప్రదేశ్లో I think only city highest nineteenth rank వచ్చిన సిటీ ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి ఒకటే. అంటే అంత పర్యవేక్షణ చేస్తూ అంత కార్యక్రమం అంత చిత్తశుద్ధిగా మేము పనిచేసాం. ఇవాళ ఏం జరుగుతుంది రాజమండ్రిలో? ఎక్కడైతే డెవలప్మెంట్ జరిగిందో దాన్ని అంతా కూడా నిర్వీర్యం చేస్తా ఉన్నారు.
మొత్తం అంతా కూడా భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. మోరంపూడి ఫ్లైఓవర్ పైన లైట్లు వేయించలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. అది ఎమ్మెల్యే ఉంటే ఎంత, ఊడిపోతే ఎంత. కనీసం సర్వీస్ రోడ్లు వేయించలేని దౌర్భాగ్యమైన పరిస్థితులు. మళ్ళీ అంటాడు ఈవీఎం ఎమ్మెల్యే అంటాడు అభివృద్ధే లక్ష్యం అంట. బాబు నిద్రపోకు, ముందర నువ్వు కళ్ళు తెరిచి ముందర ఫస్ట్ నీ పక్కనే ఉంది మోరంపూడి సెంటర్, ఆ రోడ్లు వేయించు. ఆ రోడ్లు వేయిస్తే నీకు ఎన్నో కొన్ని మార్కులు పడతాయి. పొద్దున్న లెగిస్తే అవినీతి పైన దృష్టి పెట్టినంత ఇది కనీసం అభివృద్ధి పైన ఇంత కూడా దృష్టి పెట్టలేని పరిస్థితులు. ఇవాళ గోదావరి నదిలో మురుగునీరు కలుస్తుందని నేను నేరుగా నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ ఓపెన్ చేయి, నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్లో కేసు ఫైల్ చేయడం జరిగింది సెప్టెంబర్ ఒకటో తారీఖున. చెన్నై నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్లో సెప్టెంబర్ ఒకటో తారీఖున first Government of India, Government of Andhra Pradesh, collector of East Godavari, Municipal Corporation of Rajahmundry వీళ్ళందరినీ కూడా పార్టీలను చేసి ఇవాళ ఎన్జీటీలో ఫైల్ చేయడం జరిగింది. అది కాదమ్మా, ఎన్జీటీది ఓపెన్ చేయి. ఎన్జీటీలో కేసు ఫైల్ చేయడం జరిగింది. అంటే నేను అడుగుతున్నా, మీరు పుష్కరాలు ఇంకేం ముఖం పెట్టుకుని చేస్తారని అడుగుతున్నా. డైరెక్ట్ గా డ్రైనేజ్ వాటర్ గోదావరిలో కలిసిపోతా ఉంటే, గోదావరిని అపవిత్రం చేస్తా ఉంటే కనీసం సిగ్గు లేకోకుండా మళ్ళీ హ్యావ్లాక్ బ్రిడ్జ్కి అంట వంద కోట్లు తీసుకొచ్చి అన్నారు. అసలు హ్యావ్లాక్ బ్రిడ్జ్ అది కంప్లీట్ చేయాలని అంటే నాలుగైదు వందల కోట్లు అవుతుంది. కానీ వంద కోట్లు దానికి ఖర్చు పెట్టట్లా, ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెడుతున్నారు. అందులో పద్దెనిమిది కో ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీకి పోతుంది. అంటే మిగిలేది ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు కోట్లు. అందులో కాంట్రాక్టర్ దగ్గర తమరు ఎంత కమిషన్ తీసుకుంటారు, అతను నిజంగా అక్కడ పెట్టి ఖర్చు పెట్టేది ఎంత, ఇవన్నీ కూడా రేపు తెలుస్తాయి మీరు ఏం డెవలప్మెంట్ చేస్తారో. ఇంకా నేను ఆలోచనలు చేసి అందులో మీరు టెన్ పర్సెంట్ అయినా ఇంప్లిమెంట్ చేయండి, ఎంతో కాస్త కోస్త పేరైనా వస్తుంది. ఇవాళ అవినీతి చేయడంలో number one Rajahmundry E V M M L A అవినీతి చేయడంలో నెంబర్ వన్.
రివర్ ఫ్రంట్ కడుతున్నారు
అది నేను చెప్తున్నా. అప్పుడు ఫండ్స్ తీసుకొచ్చి నేనండి నూట పాతిక కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు రాజమండ్రి పైన ఉన్న ప్రేమతో నేను రిక్వెస్ట్ చేస్తే one twenty five crore special grant ఇచ్చారు.
ఇప్పుడు తెచ్చిన డబ్బులు ఇరవై రెండు కోట్లు, దానికి సంబంధించి కాదు. ఫస్ట్ ఎయిట్ క్రోర్స్ రిలీజ్ అయినవి బేసిక్ నెక్స్ట్ సెకండ్ లెవెల్.
అదే ఇప్పుడు ప్రతి ఆరు నెలలకు ఒక శంకుస్థాపన చేస్తాడు. మేము అప్పుడు ఆల్రెడీ ఆదిమూలపు సురేష్ గారు వచ్చి మేమిద్దరం కలిపి అక్కడ శంకుస్థాపన చేసి ట్వంటీ సిక్స్ క్రోర్స్తో వర్క్ స్టార్ట్ చేయాలి. అసలు ఎలక్షన్ ముందరే స్టార్ట్ చేసేయాలి. కాకపోతే ఎలక్షన్ టైంలో ఇవన్నీ కూడా మెస్సీగా ఉంటుందని చెప్పేసి నెక్స్ట్ చేద్దామన్న ఉద్దేశంతో ఆగాం.
మీరు ఇచ్చిన ఎస్టీపీ డబ్బులు కూడా ఓన్లీ గ్రేడేషన్కి నాకు కొత్త కాదు కదా, ముప్పై యాభై చేయడానికి.
అవును, ఇప్పుడు రాజమండ్రిలో అరవై డెబ్బై ఎమ్ఎల్డి మురుగునీరు రోజుకి వస్తుందండి. ఇక్కడ ఉన్నది థర్టీ ఎమ్ఎల్డి ప్లాంట్ ఉంది. అప్గ్రేడేషన్ కాదు, ఎక్స్టెన్షన్. ఇంకొక ఎంఏ ఇంకో ఫిఫ్టీ ఎమ్ఎల్డి ఎక్స్టెన్షన్ అది. దానికి సంబంధించి డబ్బు, ఆ- ఆ డబ్బుతో పాటు కాంపోనెంట్స్ కూడా డ్రైనేజీలు కృష్ణానగర్ లోను కొన్ని చోట్ల జరిగే డ్రైనేజీలు కూడా ఈ కాంపోనెంట్స్ లో మిక్స్డ్ ఫండ్స్ ఇవన్నీ మ్యాచింగ్ గ్రాంట్స్. ఒక్కసారి ఇది.